ప్రతి ఏడాది తాళ్ళరేవు చిల్డ్రన్స్ క్లబ్ ద్వారా నిర్వహించే వేసవి వినోదం సమ్మర్ క్యాంప్ రెండు వేల ఇరవై ఐదు మే రెండవ తేదీ నుంచి పదకొండవ తేదీ వరకు నిర్వహిస్తున్నట్లు క్లబ్ ప్రతినిధులు తెలిపారు. స్థానిక ప్రజా సంఘాల భవనంలో జరిగే ఈ కార్యక్రమాన్ని చిన్నారులంతా సద్వినియోగం చేసుకోవాలని కోరారు. సెలవుల సమయంలో చిన్నారులు మొబైల్ ఫోన్, ఇతర వ్యసనాలకు లోను కాకుండా ఆహ్లాదకరమైన వాతావరణంలో వినోదంతో పాటు విజ్ఞానాన్ని అందించడమే ఈ కార్యక్రమం లక్ష్యమని తెలిపారు. స్థానిక ప్రజా సంఘాల కార్యాలయం వద్ద దీనికి సంబంధించిన సన్నాహక సమావేశం నిర్వహించారు. దీనిలో భాగంగా ప్రతిరోజు ఉదయం వినోద కార్యక్రమాలతో ప్రారంభమై ఆటలు, పాటలు, చిత్రలేఖనం, నీతి కథలు, స్పోకెన్ ఇంగ్లీష్, మ్యాజిక్ షోలు, సైన్స్ సంగతులు, క్విజ్, వ్యాసరచన, ఉపన్యాస పోటీలు ఇందులో ఉంటాయని క్లబ్ ప్రతినిధి మల్లేశ్వరరావు తెలిపారు. ప్రత్యేకంగా ఈ ఏడాది నుంచి చిన్నారులే ఈ కార్యక్రమాలన్నీ నిర్వహిస్తారన్నారు. గత సంవత్సరం మంచి స్పందన వచ్చిందని, ఈ సంవత్సరం విజయవంతంగా నిర్వహించడానికి ఏర్పాట్లు చేస్తున్నామని, ప్రజలంతా ఈ సమ్మర్ క్యాంప్ రెండు వేల ఇరవై ఐదు విజయవంతానికి సహకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో వాసవి క్లబ్ ప్రతినిధి పేకేటి సతీష్, చిల్డ్రన్స్ క్లబ్ ప్రతినిధులు గుత్తుల మల్లేశ్వరరావు, అత్తిలి బాపురావు, వడ్డీ ఏడుకొండలు, పాలిక శ్రీనివాస్, టేకుముడి ఈశ్వరరావు, కొప్పిశెట్టి అనంతలక్ష్మి, పెయ్యల అనంతలక్ష్మి, సంగాడి కళావతి, దొండపాటి వెంకటలక్ష్మి, దుప్పి అదృష్ట దీపుడు, పీబీఎన్ రెడ్డి, వివిధ ప్రజా సంఘాల నాయకులు పాల్గొన్నారు.
తర్వాత క్విజ్ పోటీలు ఉంటాయి కదా, క్విజ్ పోటీలు కండక్ట్ చేస్తాం. వీటన్నిటికీ కూడా ప్రైజులు ఉంటాయి అన్నమాట.
సరే.
ఎవరు ఏ గేమ్ ఆడతారో, నువ్వు నువ్వు ఏ గేమ్ ఆడతావురా?
కబడ్డీ.
కబడ్డీ ఆడతావు. నువ్వు ఏ గేమ్ ఆడతావు?
కబడ్డీ running.
Running race. నువ్వు?
నేను కబడ్డీ రన్నింగ్.
Very good. నువ్వమ్మా? Shuttle, Cricket, shuttle, shuttle.
Cricket.
నువ్వే గేమ్ ఆడతావమ్మా? కీర్తన. కీర్తన ఏం ఆడుతుంది?
కబడ్డీ చెప్పకండి.
షటిల్ ఆడుతుంది. గట్టి కొట్టండి.
ఆడతలేదండి.
ఆడుతుంది. నువ్వే కీర్తన? కబడ్డీ ఆడుతుంది. నువ్వురా? Cricket, cricket and shuttle, kabaddi, shuttle.
Cricket and shuttle.
So అలా ఎవరు ఏ గేమ్స్ ఆడతారో ఆ గేమ్ నేర్పిస్తాం. మళ్ళీ పోటీలు ఉంటాయి. తర్వాత ఉదాహరణకి క్యారమ్స్ ఆడతారా ఎవరైనా?
ఏంటండి?
క్యారమ్ బోర్డు. చెస్ ఆడతారా?
చెస్.
చెస్ కూడా మీరు చెస్ వస్తే పర్లేదు, రాకపోతే నేర్పిస్తాం.
చెస్.
ఇలా ఆడించి మళ్ళీ పోటీలు పెడతాం. పోటీలు పెట్టి అందరికీ మళ్ళీ ప్రైజ్లు ఇస్తాం. ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజ్తో పాటు వచ్చిన వాళ్ళందరికీ ప్రైజులు ఉంటాయి. సో ఇది బాగుంది ఈ కార్యక్రమం.
బాగుంది.
దీంతో పాటు ఈ సంవత్సరం మ్యాజిక్ షో పెడుతున్నాం. చిన్న మ్యాజిక్ షో అంటే ఈ అమ్మాయి ఇక్కడ ఉంటుంది, ఈ అమ్మాయి అయిపోతాడు సడన్గా.
మా స్కూల్లో
ఈ అమ్మాయి కీర్తన కదా, ఈ అమ్మాయి కీర్తన ఆరు కీర్తన అయిపోతుంది. అలాంటివి కూడా ఉంటాయి. అంటే అంత అద్భుతాలు ఉండవు కానీ చిన్న చిన్న మ్యాజిక్స్లు అవి ఉంటాయి. అంటే ఇప్పుడు ఇలా ఫ్లవర్ వచ్చి
ఒకసారి స్కూల్లో స్కూల్లో పెట్టారండి ఒకసారి.
ఇంకోటి చిలక అవడం పెట్టారు కదా, అంటే అందులో సైన్స్ ఉంటుంది. ప్రతి మ్యాజిక్ షోలోనూ కూడా దాని వెనకాల ఏదో కారణం ఉంటుంది కదా. దీని వెనకాల ఉన్న సైన్స్ ఏంటనేది ఒక సైన్స్ ఉపాధ్యాయుడు పెద్దాపురం నుంచి వస్తాడు. ఆయన చాలా గొప్పవాడు, పెద్ద పెద్ద సైన్స్ ప్రాజెక్టులు చేస్తున్నారు అనమాట ఆయన.